అంటే పాత్రధారులు సూత్రధారులు అయిపోయారని లబ్ధిదారులు అనేది బయట ఉన్నాయి బయట ఉన్నాయి సార్.
అందుకని ఆయన కూడా లబ్ధిదారులు రావాలి. అజిత్ గారు వేయండి బయట.
బయట
ఈ పదకొండు కోట్లు ఏం చెప్తారంటే మొత్తం వార్తలు ఇస్తున్నారు. పన్నెండు డబ్బాల్లో పన్నెండు అట్టపెట్టెల్లో పదకొండు కోట్ల నగదు దొరికింది. ఆ నగదు రెండు వేల నాలుగు జూన్ లో దాచుకున్నాడంట రాజకేశ్ రెడ్డి. ఇప్పుడు వీళ్ళు వెళ్ళి పట్టుకున్నారంట. రాజకేశ్ రెడ్డిని అరెస్ట్ చేసి అన్నాళ్ళేంది, వంద రోజులు అయిపోయినట్టుంది. వంద రోజుల క్రితం రాజకేశ్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు ఏం చెప్పారు? ఏబిఎన్ కలుగు నుంచి బయటకు వచ్చిన లిక్కర్ డాన్, గోవా నుంచి విమానంలో Hyderabad కు, అటు నుంచి చెన్నైకి వెళ్లాలని పథకం, రాజు ఎత్తుకు సిట్టు చెక్కు. అతను ఒక మేధావి, పెద్ద క్రిమినల్, సూత్రధారి, పాత్రధారి. అసలు అతను మేధస్సు అమోఘం, చాలా క్రిమినల్ బుర్ర, ఎవరికి దొరకదు, అద్భుతమైన మేధావి. ఇంత క్రిమినల్, ఇంత లిక్కర్ డాన్ మనకి ఎక్కడ దొరకడు ప్రపంచంలో అని చెప్పి ఆకాశానికి ఎత్తి రాస్తారు. నాకు చిన్న అనుమానం, గోవా నుంచి Hyderabad విమానంలో వస్తాడు ఎవడన్నా క్రిమినల్, పెద్ద ముదురు క్రిమినల్, ఎందుకు వచ్చాడు? మీరు మీరు మాట్లాడుకోబట్టి వచ్చి ఉంటాడు, లేకపోతే ఎందుకు వస్తాడు?
పన్నెండు పెట్టెల్లో పదకొండు కోట్లు, మూడు వేల ఏడు వందల కోట్లు. ఎన్ని పెట్టెలు? ఫోర్ థౌజండ్ బాక్సెస్, నాలుగు వేల అట్ట పెట్టెలు. ఈ నాలుగు వేల అట్ట పెట్టెలు ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ఎన్ని కంటైనర్లు కావాలా, ఎన్ని లారీలు కావాలి? ఆల్మోస్ట్ టూ హండ్రెడ్, రెండు వందల లారీల్లో ట్రాన్స్పోర్ట్ చేస్తే ఈ నాలుగు వేల అట్ట పెట్టెలు మూడు వేల ఏడు వందల కోట్లు ట్రాన్స్పోర్ట్ అవుతాయి. దీనికి కారణం ఎవరు? ఇంత పెద్ద స్కామ్ జరిగేదానికి డిజిటల్ పేమెంట్ ఉండకూడదు అని చెప్పేసేసి డెసిషన్ ఎవరి గవర్నమెంట్ లో జరిగింది? అన్ని క్యాష్, కరెన్సీ నోట్లు, డబ్బు డబ్బు కట్టలు పే చేయాలా? లక్ష ముప్పై వేల కోట్ల డబ్బు అంటే ఎన్ని ఎన్ని వందల ఎన్ని వందల ట్రక్కుల్లో ట్రాన్స్పోర్ట్ కావాలా?
సోమిరెడ్డి గారు అవాక్ అవుతున్నట్టున్నారు, ఇంకా అవాక్ కావాల్సింది ఏం లేదు. పాపం పేర్ని నాని గారు మాత్రం చాలా ఒక అంశాన్ని అయితే చాలా గొప్పగా
అజ్ఞాతంలో సడన్గా బయటకు వచ్చారండి.
అని ఇదంతా ఇదని చెప్పని, ఆయన మినిస్టరు, ఆయన పొలిటీషియను, ఆయనకి తెలియంది ఏముంది చెప్పండి. మామూలుగా వరుణ్ రామ్మ రామ్మ అంటే వస్తాడా? ఎక్కడో దగ్గర పోలీసు సిట్టు వాళ్ళు ఒక స్విచ్ నొక్కితే ఆ స్విచ్ పనిచేసిద్ది, వస్తాడు, అంతే కదా.
అవును,
అట్లా కాకుండా రమ్మ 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 అంటే వస్తాడా? వాళ్ళు ఎక్కడ నొక్కాలి అక్కడ నొక్కుంటారు, నొక్కితే వచ్చి ఉంటాడు.
ఓకే,
వచ్చి చెప్పురా నాయన అంటే పలానా దగ్గర పెట్టానని నేను చెప్పుంటాడు. పేరు నాని గారికి నిజంగా ఆయన మనస్సాక్షిగా ఆయన గుండె మీద చేసుకొని లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా దాని మీదే డిబేట్, ఇంకేం అవసరంలా.
ఇంకేం ఒక్కలు
లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా అనేటువంటి డిబేటు పేరు నాని గారికి ఒక పది మంది ఎవరైతే మద్యం ఆ రోజు తాగినటువంటి వాళ్ళే కూర్చోబెడదాం, వాళ్ళే అడుగుతారు ఎందుకు క్యాష్ ట్రాన్సాక్షన్స్ పెట్టారు, ఆన్లైన్ పేమెంట్స్ ఎత్తేసారు, ఎందుకు ప్రైవేట్ తీసేసి గవర్నమెంట్ ఎందుకు పెట్టారు, ఎందుకు ఈ రకమైనటువంటి బ్రాండ్స్ అమ్మారు, ఈ బ్రాండ్స్ తాగటం వల్ల మాకు ఇదిగో ఈ పోయినాయి అని చెప్పి వాళ్ళే అడుగుతారు. అందరికి అన్నీ తెలుసు అండి, తెలియనటువంటి అమాయకులు ఎవ్వరూ లేరు, అందరికి అన్నీ తెలుసు.
తెలుసండి.
అన్నీ తెలిసినా కానీ ఆ పార్టీ స్టాండ్ అది కాబట్టి ఆ పార్టీ స్టాండ్ని బలంగా వినిపించగలిగితే ఆ పార్టీలో ఉన్నటువంటి అధినాయకుడికి సంబంధించినటువంటి అంశంలో వీళ్ళకి
ఎస్,
ఏమంటాము ఆ గ్రేడ్స్ పెరుగుతాయి కాబట్టి అందుకని వాళ్ళ యొక్క తపన, వాళ్ళ యొక్క తాపత్రయం తప్ప దీంట్లో వైఎస్ఆర్సీపీ పార్టీలో లిక్కర్ స్కాముకు సంబంధించి ఇది మా కొంప ముంచబోతుంది అనేటువంటిది వాళ్ళు రెండు వేల ఇరవై నుంచి ఆ పార్టీలో అంతర్గతంగా ఉన్నటువంటి చర్చ. ఇది ఏమీ ఇప్పుడు ఈరోజు అమాయకంగా ఎవరు ఏమి చెబితే ఇదేటువంటి పరిస్థితి కాదు. సరే, రెండు వేల నాలుగు అని మన దాంట్లోనే మిస్టేక్ పడినట్టుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ అనేటువంటిది చాలా స్పష్టంగా ఇది చేశారు.
ఇరవై నాలుగు
రెండు వేల ఇరవై నాలుగు జూన్లో పెట్టారు, అక్కడ తీసుకుపోయి అప్పచెప్పారు.
అందులో ఆ గోడౌన్లో. యా,
లేకపోతే ఇంకోరు ఇంకోరు అయితే ఎట్లా సీజ్ చేస్తారు, చేయలేరు కదా. ఇంకోరు ఇంకోరు అయితే ఎట్లా రైడ్ చేస్తారు, చేయలేరు కదా. అక్కడే ఉన్నాయి అని అక్కడే ఉన్నట్టు ఎవరికి తెలిసిద్ది, ఎట్లా తెలిసిద్ది?
ఇంత
వాళ్ళు చెబితే తెలిసిద్ది. లేకపోతే ఇంత పెద్ద మహాభాగ్యనగరంలో అక్కడ ఉండే దాంట్లో బియ్యం కోత వెనకమాల ఉన్నాయని చెప్పి ఎట్లా తెలిసిద్ది? అందుకని
అంటే ఆయనకి విజయేందర్ రెడ్డి గారికి వేరే బిజినెస్లు ఉన్నాయి, ఆ బిజినెస్లకు సంబంధించిన డబ్బు అది, లిక్కర్ స్కామ్ డబ్బు కాదు అనేది రాజకేశ్ రెడ్డి చెప్తున్నారు.
పాపం విజయేందర్ రెడ్డి పాపం పాపానికి పోయి పుణ్యానికి పోయి వీళ్ళతోటి సావాసం చేసినందుకు విజయేందర్ రెడ్డిని ఇరికిస్తారా ఏంటి? విజయేందర్ రెడ్డి ఈవీ డిస్టిలరీస్లో వాళ్ళు ఉండారు, వాళ్ళ దగ్గర నుంచి దీన్ని తీసుకొచ్చి చాణక్య తర్వాత అశోక్ పాత్రాకి రాజకాశి రెడ్డి చెప్తేనే ఇచ్చారు. మరి ఆయన చెప్పిన దానికి ఆ గెస్ట్ హౌస్ని వాళ్ళు వాడుకోవటం లేదా ఆ గెస్ట్ హౌస్ని ఉపయోగించుకోవడం జరిగిద్ది. Hyderabad లో ఏడు గెస్ట్ హౌస్లు వాడారనే లిస్ట్ ఉంది. అట్లాగే కొన్ని ఫామ్ హౌస్లు కొన్ని దగ్గర ఇట్లా తీసుకుని పెట్టారు.
Yeah
ఆ పెట్టినటువంటి అయ్యే కదా ఇప్పుడు మూడు వేల ఐదు వందల కోట్లు అసలు ఒక రకంగా మర్చిపోయిన కూడా మర్చిపోవచ్చు. ఏ పెట్లు ఏడ ఉన్నాయి, ఎక్కడ గుర్తుండిద్ది, ఎన్నని గుర్తుంటాయి, అట్లా కూడా మిస్ అయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి.
yeah
బట్ అది అతను చెప్పాడు కాబట్టి వరుణు ఇదయింది అని అనుకోవాలి. సరే, ఇవన్నీ ఇదిగో ఇప్పుడు ఇప్పుడు నాకు తెలిసి ఈ అమౌంట్ని రాజకేశ్ రెడ్డి కానీ లేకపోతే ఇందుట్లో ఆపరేట్ చేసిన వాళ్ళు Chanakya కానీ కొంచెం కీలకంగా వ్యవహరించిన వాళ్ళు ఎక్కడో ఒక దగ్గర ఎవరో ఒకరు ఇంట్లో పెట్టుంటారు.
yeah yeah
జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. ఈ ఎక్కడో దగ్గర ఇంట్లోనో form హౌసుల్లోనో ఫ్రెండ్స్ ఇళ్లల్లోనో లేకపోతే ఇంకొక దగ్గర ఇంకొక దగ్గర పెట్టుంటారు అట్టపెట్టెల్లో.
yeah అట్టపెట్టలు.
ఆ పెట్టినటువంటి అన్నీ ఇప్పుడు వరుణు కొన్ని చెబుతాడు తెలిసినవి, లేకపోతే ఇందుట్లో ఉన్నటువంటి వాళ్ళు ఇంకొన్ని చెబుతారు, ఈ రాబోయే అరెస్ట్ అయ్యేటువంటి వాళ్ళు ఇంకొన్ని చెబుతారు.
యా
వాళ్ళు గనక మీ దగ్గర గనక మీ ఇళ్లలో గనక ఉన్నాయని చెబితే పోలీసులు వచ్చి సిట్టు వాళ్ళు వచ్చి పట్టుకుంటే అవి గను దొరికితే వాళ్ళు మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తారు. అందుకని ఆ డబ్బు వద్దు, ఆ పెట్లు వద్దు, తీసుకొచ్చి ఆ సిట్ ఆఫీస్ ముందు పడేయండి, లేదంటే మా మహా న్యూస్ ఆఫీస్ ముందు పడేయండి, మేము తీసుకుని పోయి హ్యాండ్ ఓవర్ చేస్తాం కెమెరా పెట్టి.
యా యా
అంతే కదా. ఇప్పుడు ఆడపోయి పట్టుకున్నారు, అదే ఇంట్లో దొరికితే ఎన్ని కేసులు అవుతాయి?
వాళ్ళదే బాధ్యత,
ఈడీ కేసు అయిద్ది, సిబి కేసు అయిద్ది, సిట్ కేసు అయిద్ది, మా నాన్ బెయిలబుల్ ఆరు నెలలు జైల్లో ఉండాలి, జీవితకాలం ఇదిగో ఈ డబ్బులన్నీ గోరంతా అని పంచాయతీ ఉండిద్ది.
నాన్ బెయిలబుల్.
అందుకని ఎవరన్నా ఎవరి దగ్గరన్నా ఉంటే ఆ డబ్బు బాక్సులు, ఇందాక సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పినట్టు నాలుగు వేల పెట్టెలు నాలుగు వేలు పెట్టెలు అంటున్నాడు ఆయన. ఆ నాలుగు వేల పెట్టెలు కనుక అందుట్లో కొన్ని ఎక్కడో దగ్గర ఉండి ఉంటాయి కదా, ఆ ఉన్నాయి ఎక్కడన్నా ఉంటే తొందరగా ఈ రోజే ఈ నిమిషమే ఈ క్షణమే తొందరగా తీసుకొచ్చి ఎక్కడో దగ్గర పడేయండి, మీ దగ్గర మాత్రం పెట్టుకోబాకండి.